ప్రపంచ కాలేయ దినోత్సవ సందర్భంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన విజయవాడ కామినేని హాస్పిటల్స్. కామినేని హాస్పిటల్ సీనియర్ డాక్టర్లు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన అలవాట్లతో కాలేయాన్ని కాపాడుకోండి. విజయవాడలోని ప్రముఖ ఆరోగ్య సేవా సంస్థ అయిన కామినేని హాస్పిటల్స్ ఏప్రిల్ 19న వరల్డ్ లివర్ డే పాటిస్తున్న సందర్భంగా అసాధారణ శక్తికి వ్యక్తి పట్ల విధేయతను ప్రదర్శించే కాలేయం ఎదుర్కొంటున్న సవాళ్లు, దాన్ని కాపాడుకోవడానికి గల అవకాశాలను మరియు మితిమీరిన మద్యపానం యొక్క పర్యవసానాలపై అవగాహన కార్యక్రమాన్ని కల్పించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. మెదడు తర్వాత కాలేయమే మన శరీరంలో అతిపెద్ద అవయవం. మనం తినే, తాగే, వేసుకునే మందులు కూడా చివరకు కాలేయం గుండా ప్రయాణించాల్సిందే. జీర్ణమైన ఆహార పదార్థాలు కరిగి కలిసిపోయిన మందులతో కూడిన రక్తాన్ని జాగ్రత్తగా వడబోసే కాలేయం దానిలో ప్రమాదకరమైన రసాయనాలను తొలగించేస్తుంది, ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది, రక్తంలో చక్కెర శాతాన్ని క్రమబద్ధం చేస్తుంది, కొలెస్ట్రాల్ శాతాన్ని అదుపు చేస్తుంది, జీర్ణక్రియకు తోడ్పడే పైత్యరసం బైల్ను కూడా విడుదల చేస్తుందని తెలిపారు.
వైరస్ టెస్ట్ చేసుకుని సింపుల్ ఈ మూడు టెస్టుల ద్వారా మనం అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా లివర్ ఎఫెక్ట్ అయిందో లేదో తెలుసుకోవచ్చు. సో అందరూ కూడా నా సజెషన్ ఏంటంటే, ఎప్పుడు చేసుకోకపోతే అవేర్నెస్ ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో అందరూ కూడా ఒకసారి వరల్డ్ లివర్ డే సందర్భంగా మన లివర్ ఎట్లా పనిచేస్తున్నటువంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకుంటే మీరు ఒకవేళ ఏదైనా ఎర్లీగా ఉంటే రివర్సిబుల్, కంప్లీట్గా రివర్స్ అయిపోతుంది. ఇక్కడ నుంచే మనం వాకింగ్ స్టార్ట్ చేసుకుని ఒక 40 మినిట్స్ వాక్ చేసి మన డైట్ కంట్రోల్ చేసుకొని ఫ్యాటీ ఫుడ్ అవాయిడ్ చేసి ఇవన్నీ చేసినట్టయితే అది కంప్లీట్గా రివర్స్ చేయగలుగుతాం. సో ఈ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇది పబ్లిక్కి బాగా అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు హార్ట్ అటాక్ దానిలాగా కాదు, ఇది మన చేతుల్లో ఉంటుంది. మన ఆహార అలవాట్లు మార్చుకోవాలి, మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఇవన్నీ చేసి పబ్లిక్లోకి వెళ్ళగలిగితే 30-40% ఆఫ్ పీపుల్ అంటే చాలా ఎక్కువ, అంటే ఆల్మోస్ట్ ప్రతి ముగ్గురులో ఒకరికి ఉన్నట్టు. సో మనం ఇవన్నీ రివర్స్ చేసుకో అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే western diet, western foods, non veg ఇవన్నీ ఎక్కువైపోతున్నప్పుడు ఇంకా పెరుగుతుంది ప్రాబ్లం ముందు ముందు. సో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వరల్డ్ లివర్ డే అనేటువంటిది పెట్టడం, దీని ద్వారా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఇవాళ ఈ వరల్డ్ లివర్ డే యొక్క ముఖ్య ఉద్దేశం. సో నెక్స్ట్ దీంతో నేను ముగిస్తాను. నెక్స్ట్ ఈ లివర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వచ్చినప్పుడు ఎటువంటి చికిత్స మనకి ఇక్కడ అందుబాటులో ఉంటుంది అనేది మన మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ వంశీ చైతన్య గారు ఉన్నారు, ఆయన మీకు కొద్దిగా వివరిస్తారు. ఆ తర్వాత ఎటువంటి గ్యాస్ట్రో సర్జన్ మనకి సార్ కూడా మాట్లాడతారు. ఇప్పుడు వంశీ గారు మెడికల్ ప్రాబ్లమ్స్, ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది మనకి.